హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. ఇప్పుడు ప్రజెంట్ నేనైతే ఇక్కడ ముక్తేశ్వరం రేవు దగ్గర ఉన్నా. అంటే ఇక్కడ నుంచి గోదావరి ఆ పక్కన కోటేశ్వరం, అదేంటది పక్కన కోటిపల్లి ఉంది. అంటే ఈ ఈ నుంచి అటు వెళ్ళాలంటే ఇప్పుడు మేము పడవలో, వీళ్ళు పంటి అంటారంట, నాకు తెలియదు అది. అంటే పంటి నుంచి దాటేసి అటు వెళ్ళాలంట. ఇప్పుడు గో బండి అంటే బండి, బైక్స్, కార్లు అన్నీ దాంట్లో నుంచి పట్టుకొని అటు దాటిస్తారంట. అది చూపిస్తా. ఈ నుంచి గోదావరి దాటేసి కోటిపల్లికి వెళ్తాం. అక్కడ నుంచి మళ్ళీ ఆ ద్రాక్షారామంకి వెళ్తున్నాం, ఆ టెంపుల్ దగ్గరికి. అండ్ టెంపుల్ అండ్ అవన్నీ మేమైతే ఫుల్ వీడియోలో అయితే చూపిస్తున్నా, ఒకసారి చూడండి లాస్ట్ వరకు. ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, ఆల్రెడీ జనాలు ఎక్కేసిళ్ళు. దాంట్లో నుంచి అటు ఆ ఒడ్డుకైతే తీసుకెళ్తారు. మేము ఇప్పుడు కొద్దిసేపు ఆగి ఇంకొకటి వస్తుందంట, దాంట్లో నుంచి అటు వెళ్ళిపోతాం. ఫస్ట్ టైం వెళ్తున్నా ఇలా నేను, ఎలా ఉంటుందో చూద్దాం. వెళ్తున్నా ఇప్పుడే లోపలికి వెళ్తా. ఫస్ట్ టైం కదా జర్నీ వాటర్లో, అది కూడా బండ్లు ఇవి ఇవి అన్నీ పోతాయంట. అలాంటి జర్నీ చూద్దాం. మా captain బోట్ captain స్టార్ట్ అయిపోయింది ఇప్పుడే. స్టార్ట్ అయిపోయింది.
అంటే తెలియలేదు కానీ మా మండలం మండలం అంతా సపోర్ట్ చేసేవారు.
ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది చూడండి, ఆ గట్టుకు వెళ్తున్నాం అన్నట్టు అక్కడికి. ఫస్ట్ టైం ఎక్కా ఇది నేను. అటు నుంచి ఒకటి వెళ్ళిపోతుంది. చేసాం చేసాం చేసాం. ఇక్కడ నుంచి యానం పంతొమ్మిది కిలోమీటర్లు యానం. draksharamam tempul అయితే వచ్చేసినాం. వెనకాల కనిపిస్తుంది కదా ఇదే టెంపుల్. టెంపుల్కి అయితే వచ్చేసినాం. కానీ ఈ టైంలో అంటే దర్శనం చేసుకోవడానికి లేదంట, క్లోజ్ అయిపోయిందంట. మళ్ళీ నైట్ టైంలో ఓపెన్ చేస్తారు కావచ్చు. లోపలికి అయితే వెళ్తున్నా. ద్రాక్షారామం చాలామంది చాలామందికి తెలుసు అనుకో, చాలామందికి తెలుసు, చాలా ఫేమస్ ఇది టెంపుల్. లోపల మంచి గ్రీనరీగా ఉంది అట్టయితే.
ఇక్కడ దాకా వచ్చి దర్శనం చేసుకోకుండా అయిపోతుంది. ఇప్పుడు ఈ టైంకి అయితే క్లోజ్ చేసిళ్ళు, మళ్ళీ ఈవినింగ్ తెరుస్తారంట. అప్పటి వరకు క్లోజ్లోనే ఉంటుంది. ఇక్కడ అక్కడ చూడండి అటు ఉన్నారు. టెంపుల్ చూడండి, చాలా ఓల్డ్ టెంపుల్ టైప్లో కనిపిస్తుంది కదా, చాలా పురాతనమైన కట్టడం. మనకి బద్రీనాథ్ మూవీలో కూడా ఇది చూపి ఇది చూపిస్తారు. అంటే వస్తుంది ఒక టా ఒక దేని గురించో టెంపుల్స్ గురించి అన్నిటి గురించి చెప్పినప్పుడు ఈ టెంపుల్ గురించి చెప్తారు. ఈ draksharamam tempul గురించి చెప్తా. నాకు కొంచెం అంటే నేను తెలుసుకున్నది, నాకు పూర్తిగా తెలియదు, ఏదో కొంచెం అలా అలా తెలుసుకున్నది చెప్తా. రాజమండ్రి నుంచి యాభై కిలోమీటర్స్ ఉంటుంది. అండ్ అంటే నేను తెలుసుకున్న కిలోమీటర్స్ వైజ్గా చెప్తున్నా. అంటే నేను వచ్చింది అయితే అమలాపురం నుంచి, అమలాపురం నుంచి ఒక ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉన్నది. అండ్ కాకినాడకైతే ఒక ట్వంటీ ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. రాజమండ్రి యాభై కిలోమీటర్స్. అంటే మనకి ఆ ఏరియాల నుంచి ఎవరైనా దగ్గరలో మనకి ఈ చుట్టుపక్కల అంటే మెయిన్ మెయిన్ సిటీ నుంచి డిస్టెన్స్ చెప్తున్నా. అంటే మనకి లొకేషన్స్లలో తెలిసిపోద్ది. ఈ draksharamam టెంపుల్ని దక్షిణ కాశీ అంటారు. ఈ టెంపుల్కి ప్రత్యేకత ఏంటంటే పద్దెనిమిది శక్తిపీఠాలలో ఈ టెంపుల్ ఒక ఒక శక్తిపీఠం అన్నట్టు. ద్రాక్షారామంలోని శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే మన తెల్లవారుజామున లేత సూర్యకిరణాలు శివుని పైన పడతాయంట. ఇంకా నాకు అంటే పూర్తిగా తెలియదు, ఇక్కడ ఒకరికి అడిగితే కొన్ని చెప్పిళ్ళు, అవి తెలుసుకొని ఇంకొన్ని మనం అలా గూగుల్లో సెర్చ్ చేసి అన్నీ అవన్నీ తెలుసుకొని కొన్ని కొన్నిగా మీకు చెప్పా. అంటే అన్నీ నాకు నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే ఉండొచ్చు, కానీ క్లియర్గా తెలియదు. బట్ నేను చెప్పిందంతా కొంచెం సెర్చ్ చేసి తెలుసుకొని చెప్పిందే. త్రీలింగం అని ఏదో నేమ్ ఉంటుందంట. అందులో ఒక లింగం వచ్చేసి, ఒక పీఠం వచ్చేసి శ్రీశైలం, ఒక పీఠం వచ్చేసి ఇక్కడ draksharamam, ఇంకొక పీఠం వచ్చేసి మన మాకు దగ్గరలో కాళేశ్వరం. ఇలా మూడంట. నేను కాళేశ్వరం వెళ్ళా చాలాసార్లు, శ్రీశైలం కూడా వెళ్ళా లాస్ట్ ఇయర్. అండ్ ఇప్పుడు ఇక్కడ ద్రాక్షారామంకి అయితే వచ్చా. కొద్దిగా టెంపుల్ ఓపెన్ చేస్తారు కావచ్చు, చూసి దర్శనం చేసుకొని అయితే వెళ్తాం. అండ్ ఈ లోపు కొంచెం టెంపుల్ కూడా చుట్టూ ఇంకేమన్నా ఉంటే అదంతా చూపిస్తా. అండ్ నేను చెప్పింది ఆ స్టోరీలు ఏదో తెలుసుకొని చెప్పా, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ నేను చెప్పింది అయితే నాకు తెలిసింది కాదు, జస్ట్ అడిగి లేదా కొంచెం గూగుల్ సెర్చ్ చేసి చెప్పింది అంతే. ఇంకా చాలా ఉన్నది, అదంతా మీరు ఒకసారి చూసి చూడండి.
అదే అంటే కొండలో ఉన్నాడంట. ఏ టైంలో అవుతుందో తెలియదు. ఆరు కల్లా ఫోన్ చేసి కొండ దగ్గర ఉన్నాడంట. బండి అయిపోయింది. అది కిరాయికి దిగుతాడు కదా కష్టం.
నిత్య అన్నదానం జరుగు స్థలం అంట ఇది. ఇక్కడ ఇక్కడ వెనకాల వెనకాల అన్నదానం చేస్తున్నారు. అంటే ప్రతిరోజు చేస్తారంట ఇక్కడ అన్నదానం. చాలా టైం అయిపోయింది కదా ఇప్పుడు, అంటే కొంతమంది తింటున్నారు, ఆల్రెడీ అయిపోయింది. టెంపుల్ చుట్టూ చూడండి, చాలా కొన్ని ఎప్పుడో ఏళ్ళ క్రితం, కొన్ని వంద వందల సంవత్సరాలు కదా అంతే. ఎయిత్ సెంచరీ ఎయితేనా? యా, ఎయిత్ సెంచరీలో కట్టిన టెంపుల్ అంట. చూడండి, చాలా పురాతనమైన టెంపుల్ draksharamam. చుట్టూ ఇదంతా చుట్టూ మంచిగా ఉంది చుట్టూ మాత్రం. కాలభైరవుడు అంట లోపట. ఆ వీడియో తీయను లోపట దేవుణ్ణి, జస్ట్ చూపిస్తున్నా. కాలభైరవుడు ఇక్కడ, మర్రి చెట్టు కింద నాగదేవుడు టెంపుల్. చాలా లైన్లో ఉన్నారు టెంపుల్ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి. ఇలా టెంపుల్ చుట్టూ తిరిగి ముందుకు వచ్చేసినాం మళ్ళీ.
మొత్తం టెంపుల్ అయితే ఒకసారిగా మొత్తం అయితే చుట్టూ చూసి అండ్ బయటకు వచ్చి మళ్ళీ ఒకసారి చూసేసి మేము లోపలికి వెళ్ళాం ఫోర్ థర్టీకి. ఆ టైంకి అయితే మళ్ళీ టెంపుల్ ఓపెన్ చేసిల్లు. అండ్ మేమైతే మంచిగా దర్శనం చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోయినాం.
సో గైస్ ప్లీజ్ అందరైతే ఒక లైక్ కొట్టి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్లో పెట్టుకోండి. మరికొన్ని వీడియోస్తో అయితే మేము ముందుకు వస్తా. And bye bye, tata, see you, జై హింద్.